హాయ్ హలో అండి, నమస్తే, welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కార్తీక మాసం వచ్చిందంటే చాలామంది వనభోజనాలకి వెళ్తూ ఉంటారనమాట. సో మేము కూడా ఈ కార్తీక మాసంలో మా కమ్యూనిటీలోని ఫ్రెండ్స్తో కలిసి వనభోజనాలకైతే వెళ్ళాము. మేము ఎక్కడికి వెళ్ళాము, ఎలా ఎంజాయ్ చేశాము అనేది ఈ వీడియోలో మీ అందరితో కూడా షేర్ చేయబోతున్నాను. ఈ కార్తీక మాసం మనందరికీ ఎంత ప్రత్యేకమైనదో అలాగే సాక్షాత్తు ఆ పరమశివునికి కూడా ఎంతో ఇష్టమైన మాసమట. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా చాలా ప్రత్యేకమైన రోజు. అందులోనూ కార్తీక సోమవారం ఇంకా ప్రత్యేకమైన రోజు. కార్తీక సోమవారం నాడు చాలామంది పగలంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం గుడికి వెళ్ళి అక్కడ దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో ఇలాంటి వనభోజనాలే కాకుండా చాలామంది శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేయించుకుంటూ ఉంటారు. అలాగే ఆ పరమశివునికి రుద్రాభిషేకాలు కూడా చేయిస్తారు. కార్తీక మాసంలో మన బంధుమిత్రులతో కలిసి ఒక తోటలో కానీ లేదంటే మరీ ముఖ్యంగా ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనం చేయడాన్ని వనభోజనాలు అంటారు. ఇక ఆలస్యం చేయకుండా మా వనభోజనాల కార్యక్రమం ఎలా జరిగింది మీతో షేర్ చేయబోతున్నాను. మా కమ్యూనిటీలోని ఫోర్ ఫ్యామిలీస్ కలిసి ఈ వనభోజనాలకైతే వెళ్ళాము. ఈ ఫామ్ హౌస్ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళది. ఇది మెదక్ డిస్ట్రిక్ట్లో ఉంది. లంచ్ కోసం అని చెప్పేసి మేము ఎర్లీ మార్నింగే లేచి ఒక్కొక్కళ్ళం కూడా ఒక టూ త్రీ ఐటమ్స్గా ప్లాన్ చేసుకొని వనభోజనాలకి రెడీ అయిపోయామన్నమాట. సో ఇక బ్రేక్ఫాస్ట్ని అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకోకుండా మేము వెళ్ళేటప్పుడు ఆన్ the వేలోనే ఒక హోటల్ దగ్గర ఆగి బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. వెళ్ళింది ఫోర్ ఫ్యామిలీస్ అండి. అందులోనూ అందరికీ చిన్నపిల్లలు ఉండడం వల్ల మేము ఇక్కడ ఒక forty to forty five minutes అయితే టైం స్పెండ్ చేసామన్నమాట. బ్రేక్ఫాస్ట్ చేసి తర్వాత కాఫీ, టీలు, లేదంటే పిల్లలు కూల్ డ్రింక్స్ తాగుతానంటే కూల్ డ్రింక్స్ తాగిన తర్వాత ఇక్కడ కాసేపు ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకొని అప్పుడు మేమైతే మళ్ళీ ఫామ్ హౌస్కి స్టార్ట్ అయ్యాము. మేము ఫామ్ హౌస్కి రీచ్ అయ్యేసరికి time around ten thirty eleven అయింది. మేము అక్కడికి రీచ్ అవ్వగానే ఫస్ట్ ఉసిరి చెట్టుకి అలాగే తులసమ్మకి కూడా పూజ చేశాము. మనం వనభోజనాలకి ఎంచుకునే ప్రదేశం చాలా పవిత్రంగా ఉండాలి. అంతేకాకుండా అక్కడ ఉసిరి చెట్టు ఉంటే ఇంకా మంచిది. దానితో పాటుగా తులసమ్మ కూడా ఉంటే మరీ మంచిది. విష్ణు పురాణ కథనం ప్రకారం శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీదేవి ఇద్దరు కూడా ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు దగ్గర కొలువై ఉంటారనేది ఒక నమ్మకం.
ఈ కార్తీక మాసంలో చాలామంది తమ తమ ఇంటి దగ్గర పూజా మందిరాలలోనూ, అంతేకాకుండా తులసమ్మ దగ్గర, మరికొంతమంది గుడికి వెళ్ళి కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. మేమందరం కూడా ఉసిరి చెట్టు దగ్గర చక్కగా పూజ చేసుకుని దీపారాధన కూడా చేసి మేము తెచ్చిన వంటకాలన్నిటినీ కూడా స్వామివారికి నైవేద్యంగా సమర్పించి మా పూజనైతే కంప్లీట్ చేశాము. ఇక నెక్స్ట్ మా లంచ్ మెనూ ఏంటో మీకు చూపిస్తాను. మోతీచూర్ లడ్డూలు, రవ్వ కేసరి, పూరీలు, mushroom curry, bagara rice, raita, white rice, చిక్కుడుకాయ టొమాటో కర్రీ, బంగాళదుంప వేపుడు, పప్పు, అలాగే సాంబార్. ఇప్పుడు నేను చూపించిన ఫుడ్ ఐటమ్స్లో ఓన్లీ మోతీచూర్ లడ్డు బయట నుంచి తీసుకొచ్చిందండి. మిగతా అన్ని ఐటమ్స్ కూడా మేము ఇంట్లో మార్నింగే ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చినవి.
పెన్ను
మరి నీకు
అక్కడ ఉండి ఏంటది ఉంటది.
ఆహా, పిల్లల దగ్గర ఉండిపోయినాయా?
వీళ్ళు తీసేసుకున్నారు పెన్, ఇంకా నాకు లేదు. ఇంకో నాకు పెన్సిల్ దొరికింది.
ఇద్దరికి ఒకటే నా దగ్గర ఉందిలే.
నేను పెన్సిల్ చెప్పాను కుర్చీ.
ఎయిటీ ఎయిట్ ఒకసారి లాగా ఇందులో చదవచ్చు కదా.
అమ్మ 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 స్వాతి ఇంటికి వెళ్ళిపోయి.
Thirty four. Eighty nine. జల్దీ ఫైవ్ అయింది.
ఓకే.
ఫిఫ్టీ ఇచ్చేసాయి నీవికి. ఓకే, నెక్స్ట్.
మాట మా మాతో స్టార్ట్.
మీరే
మీరు మాకు
మీకు ఇస్తాం, మాకు వచ్చేటప్పుడు
మేమా?
వచ్చినప్పుడు మేము మీకు ఇవ్వాలి.
మీకు ఇస్తాం.
మీరెందుకు పాడుతున్నారు?
అయ్యో లైలా ఓ లైలా
పిల్ల లైలా, ఓ లైలా. క్లాప్స్ క్లాప్స్, అందరూ ఎంకరేజ్ చేయండి.
కామిలా లైలా ఓ లైలా
లైలా, ఓ లైలా. లా.
లా అంట పాడండి.
లలాయి లాయి రే లాయి రే లాయి రే లలాయి లాయి రే లాయి రే కాటుక కనులే మెరిసిపోయే పిల్లడా నిన్ను చూసి
ఆగో పిల్లడా.
మర్చిపోయా నీళ్ళే నమిలేసి.
సా
మాదానిసే.
మాటి వేసే
వావ్.
పాడే వాళ్ళండి.
అంటే కొంచెం కోరస్.
సా మళ్ళీ సా. సామజవరగమన, హే హే సామజవరగమన, ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో, హే హే ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో.
సామజవరగమన ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో.
భలే.
మా కానీ వా కానీ ఏదో ఒకటి వాన.
ఆ, పాడుతున్నది. ఏ ఇటు చూడు,
బోల్డన్ని వచ్చేస్తాయి వాళ్ళకి.
గట్టిగా గట్టిగా.
అగా కంటిన్యూషన్ ఇస్తున్నారు నాన్న.
పాట.
హరిబామ హంస నడక ఎందుకే ఈ తొందర తొందర
బో
ముద్దుల అందరి ముందర.
గుమ్మ అందరి ముందర రేపకే నా గుండెలు దడదడ.
బా.
డా డా.
దడ దడ దడ.
సో ఇదండి ఫైనల్గా మా వనభోజనాలకి సంబంధించిన వ్లాగ్. మేము ఫామ్ హౌస్కి రీచ్ అయినప్పటి నుంచి కూడా ఫుల్ ఫన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఫస్ట్ మేము పూజ చేసుకున్నాము, తర్వాత లంచ్ చేసాము, తర్వాత తంబోలా, అంత్యాక్షరి లాంటి కొన్ని గేమ్స్ అయితే ఆడాము. ఇంకా పిల్లలతోని కొన్ని సాంగ్స్ పాడించాము, డ్యాన్సెస్ కూడా చేయించామన్నమాట. ఇక నెక్స్ట్ మేము ఫామ్ హౌస్ అంతా కూడా చక్కగా తిరిగి చూసాము. ఇంకా లాస్ట్లో వచ్చేటప్పుడు వెజిటబుల్స్ కూడా కొన్ని మేము ఇంటికి తీసుకొచ్చాము. నేను ఫామ్ హౌస్లో షూట్ చేసిన వీడియోస్ అన్నీ కూడా ఆల్రెడీ నేను ఈ వ్లాగ్లోనే యాడ్ చేశాను. సో ఇక్కడతోని ఈ వ్లాగ్ని అయితే ముగిస్తున్నానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వెంటనే మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కార్తీక మాసంలో మీరు ఎక్కడికి వనభోజనాలకి వెళ్ళారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Meet you in the next video. Bye bye.